Nellore జిల్లా కోవూరు షుగర్ పరిశ్రమలో గత 10 సంవత్సరాల నుంచి కార్మికులకు జీతాలు ఇవ్వటం లేదు అని సోమవారం జిల్లా కలెక్టర్కు సిఐటియు ఆధ్వర్యంలో కార్మికులతో కలిసి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు మీడియాతో మాట్లాడుతూ షుగర్ పరిశ్రమను పునరుద్ధరించి గత 10 సంవత్సరాల నుంచి కార్మికులకు ఇవ్వాల్సిన బకాయిలు ఇవ్వాలని, స్థానిక ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి గత ఎన్నికల్లో బకాయిలు పూర్తి చేస్తామని హామీ ఇచ్చారని వారు అన్నారు. పరిశ్రమ పునరుద్ధరించి 10 సంవత్సరాల నుంచి కార్మికుల బకాయిలు వెంటనే చెల్లించాలని, లేని పక్షం పెద్ద ఎత్తున కార్మికులతో కలిసి పోరాటం చేస్తామని అన్నారు.
2013 నుంచి 2022 జూలై వరకు కోవూరు షుగర్ ఫ్యాక్టరీలో పనిచేస్తున్నటువంటి కార్మికులకి వేతన బకాయిలు ఉన్నాయి. సుమారు 22,30,90,000 రూపాయలు బకాయిలు ఉన్నాయి. వీటన్నిటిని భర్తీ చేస్తామని చెప్పి గత ప్రభుత్వాలు చెప్పినాయి. మొన్నటికి మొన్న జరిగినటువంటి ఎన్నికలకు ముందు కూడా యువగళం సందర్భంగా లోకేష్ గారు కూడా తెలియజేశారు, కోవూరు షుగర్ ఫ్యాక్టరీకి పునర్వైభవం తీసుకొని వస్తాం, పునః ప్రారంభిస్తాం, ఇక్కడ ఉండేటువంటి రైతులను ఆదుకుంటాం, ఎవరైతే కార్మికులు ఉన్నారో వీళ్ళందరికీ బకాయిలు మేము చెల్లిస్తామని చెప్పి హామీలు ఇచ్చారు. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చి 8 నెలలు పూర్తయింది. కానీ ఎక్కడా కూడా అధికారులు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఈ బకాయిలు చెల్లిస్తున్నట్టు ఎక్కడా కూడా ప్రకటన చేయకపోవడం విడ్డూరంగా ఉంది. పైపెచ్చు రాష్ట్ర వ్యాప్తంగా 6 పరిశ్రమల్లో ఉండేటువంటి కార్మికులకన్నిటికీ 108 కోట్ల రూపాయల బకాయిల్ని రిలీజ్ చేస్తున్నాం, చెల్లిస్తామని చెప్పి జీవో ఇచ్చారు. కానీ 5 ఫ్యాక్టరీల్లో మాత్రం బకాయిలన్నింటినీ చెల్లించారు. కోవూరు షుగర్ ఫ్యాక్టరీకి ఒకటే నిలిపివేశారు. ఎందుకు నిలిపివేశారో ఎవరికీ తెలియనటువంటి పరిస్థితి. మొన్న జరిగినటువంటి ఎన్నికల సందర్భంగా స్థానిక శాసనసభ్యురాలు ప్రశాంత్ రెడ్డి గారు కూడా తెలియజేశారు, కోవూరు షుగర్ ఫ్యాక్టరీ యొక్క సమస్యలు నేను పరిష్కరిస్తాను, పునఃప్రారంభిస్తాను, దాన్ని వెంటనే అక్కడ ఉండేటువంటి కార్మికులను ఆదుకుంటాను, బకాయిలు చెల్లిస్తానని చెప్పి హామీ ఇచ్చారు ఎన్నికల సందర్భంగా. వాస్తవం అని చెప్పి అక్కడ జరిగేదంటే వాస్తవము, ఎమ్మెల్యే గారు ఆదుకుంటారని చెప్పి కార్మికులందరూ కూడా భావించి ఎన్నికల్లో గెలిపించారు. కానీ 8 నెలలైనా సరే కోవూరు ఎమ్మెల్యే గారు ఎక్కడా కూడా ప్రకటన చేయలేదు. కాబట్టి ఈ రోజు నుంచి ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. మొన్నే ఎమ్మెల్యే గారిని కూడా కలిసాం, ఎంపీ గారిని కలిసాం. ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఈ కార్మికుల బకాయిల సమస్యను ప్రస్తావించి వెంటనే నిధులు విడుదల చేసేదానికి కృషి చేయాలని చెప్పి ఎమ్మెల్యే గారిని అడగం, వారు స్పందించారు. కాబట్టి మేమందరం ఆశిస్తా ఉన్నాం, ఈ అసెంబ్లీ సమావేశాలు పూర్తయ్యే లోపల ఈ 22 కోట్ల రూపాయలు 30,90,000 వెంటనే రిలీజ్ చేస్తారని చెప్పి మేము ఆశిస్తా ఉన్నాం. ఈ అసెంబ్లీ సమావేశాల్లో బోర్డు కానీ విడుదల చేయకపోతే ప్రత్యక్ష కార్యాచరణకి కార్మికులందరినీ కలుపుకొని సిఐటి ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. కాబట్టి ఎమ్మెల్యే గారు మినిస్టర్ గారి దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి ఈ సమస్య తీసుకొని పోయి పరిష్కరిస్తారని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం. ఈ సమస్యలన్నింటి మీద ఈ రోజు నెల్లూరు జిల్లా కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చాం. కలెక్టర్ గారు కూడా మా ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి ఈ సమస్యను పరిష్కరిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ప్రభుత్వం స్పందించిన పక్షంలో కోవూరు షుగర్ ఫ్యాక్టరీ వద్దే మా ఆందోళన కార్యక్రమం తీవ్రతరం చేస్తామని హెచ్చరిస్తూ ఉన్నాం. పివివి ప్రసాద్, సిఐటియు నెల్లూరు జిల్లా అధ్యక్షుడు.
అది మీకు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ఇదే మాట హామీ ఇచ్చారు.
అవునండి,
ఆల్రెడీ అసెంబ్లీ సమావేశాలు కూడా జరిగాయి.
అదే జరుగుతుంది.
అప్పుడు హామీ ఇచ్చారు, జరుగుతుంది. ఇప్పుడు హామీ ఇచ్చారు.
అదే 8 నెలల కాలంలో ఈ ఈ 8 నెలల కాలంలో కూడా హామీలకే పరిమితం అవుతుండే స్థానిక శాసనసభ్యురాలు ఇచ్చినటువంటి హామీలు.
ఇప్పుడు కాదు.
కాబట్టి కోవూరు షుగర్ ఫ్యాక్టరీకి పునర్వైభవం తీసుకురాకపోగా రియల్ ఎస్టేట్ వ్యాపారానికి కోవూరు షుగర్ ఫ్యాక్టరీని పెట్టాలని చెప్పి ఈరోజు ప్రభుత్వం యోచిస్తున్నట్లు తెలుస్తూ ఉంది. కోవూరు షుగర్ ఫ్యాక్టరీ స్థలాల్ని వేల వేల ఎకరాలు వందల కోట్ల ఖరీదు చేసేటువంటి కోవూరు షుగర్ ఫ్యాక్టరీని రియల్ ఎస్టేట్కి పెడితే అక్కడ ఉండేటువంటి రైతులు కానీ, ప్రజలు కానీ, కార్మికులు కానీ చూస్తూ ఊరుకోరు. దాన్ని పునః ప్రారంభించాలి, పూర్వ వైభవం రావాలి. అక్కడ ఉండేటువంటి కార్మికులందరినీ తిరిగి విధుల్లోకి తీసుకోవాలి. కొత్తగా కార్మికులు అవసరమైతే వాళ్ళకు ఉపాధి కల్పించాలి. ఈ విధంగా చేస్తే కోవూరు నియోజకవర్గం అభివృద్ధి అవ్వద్ది తప్పితే కోవూరు షుగర్ ఫ్యాక్టరీ యొక్క స్థలాల్ని అమ్మేసుకుంటేనో లేకపోతే కార్మికుల బకాయిలు పెండింగ్ పెడితేనో కోవూరు నియోజకవర్గం అభివృద్ధి కాదు. కాబట్టి ఎమ్మెల్యే గారు వీటన్ని దృష్టిలో పెట్టుకొని కోవూరు ఫ్యాక్టరీని పునఃప్రారంభించాలి, కార్మికుల బకాయిల్ని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కోవూరు షుగర్ ఫ్యాక్టరీ ప్రస్తుతం స్టాండ్కి పరిమితం. దానికి మీరేమి
డంపింగ్ యార్డ్ అని కోవూరు అవును,
షుగర్ ఫ్యాక్టరీ ఇప్పుడు డైరెక్ట్గా డంపింగ్ యార్డ్ దానికి
ఆల్రెడీ కోవూరు షుగర్ ఫ్యాక్టరీని గతంలోనే దాన్ని రియల్ ఎస్టేట్గా వ్యాపారానికి మార్చాలని చూశారు. తర్వాత అక్కడ ఉండేటువంటి సిఐటియు కానీ, సిపిఎం పార్టీ కానీ, రైతులు కానీ అందరూ అడ్డగించుకున్నారు. తర్వాత ఆ ప్రతిపాదన వెనక్కిపోయింది. ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఇసుకని డంపింగ్ యార్డ్గా దాన్ని వాడుకుంటా ఉన్నారు. దాని మీద కూడా వ్యతిరేకత వ్యక్తపరిచాం, కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని పోయాం. కోవూరు షుగర్ ఫ్యాక్టరీని ఇతరత్ర అవసరాలకి, డంపింగ్ యార్డ్లకి, లేకపోతే ఇతరత్ర అవసరాలకి వాడుకోవడం కరెక్ట్ కాదని చెప్పి మేము గతంలోనే కలెక్టర్ గారికి తెలియజేసాం. కాబట్టి దాన్ని నెమ్మది నెమ్మదిగా కూడా సహకార సంఘం నుంచి దాన్ని తొలగించేసి ప్రైవేట్ పరం చేయాలనేటువంటి వైఖరికి మేము వ్యతిరేకిస్తున్నాం. దీని మీద మేము ఇప్పటికే కోర్టులో కూడా కేసు ఫైల్ చేస్తున్నాం. కామ్రేడ్ జక్కా వెంకయ్య గారు కోవూరు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, వారు ఈ ఫ్యాక్టరీని ప్రైవేట్ పరం చేయకూడదు అనేటువంటి దాంతో ఆయన హైకోర్టులో కూడా ఈ కేసు వేస్తున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆ కోవూరు షుగర్ ఫ్యాక్టరీని ప్రైవేట్ పరం కానీయకుండా, ఇతరత్ర అవసరాలకు వాడుకోకుండా శాసనసభ్యురాలు చూడాల్సినటువంటి బాధ్యత ఆమె మీద ఉంది. ఆమె ఇచ్చిన హామీని విస్మరిస్తే ఆ హామీని నిలబెట్టుకోవడానికి మేము ఆందోళన కార్యక్రమాల్ని, రైతు సంఘాలని, ప్రజా సంఘాలన్నింటినీ కలుపుకొని ఆందోళన నిర్వహిస్తాం.